నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. డైరెక్ట్గా విషయంలోకి వెళ్తే మతి కొంచెం గతి తప్పి అతి చేసి దుర్గతి పాలయ్యాడు మన హీరో. టైం దొరికింది కదా అని మన ప్రభుత్వం ఏమో పర్ఫెక్ట్గా సాలిగూడు అల్లి ఉంచితే దాంట్లో మన హీరో ఒక ఈగలాగా దోమలాగా చిక్కుని పాపం గిలగిలగిలా కొట్టుకోవాల్సి వచ్చింది. ఎందుకంటే పాపం మన తెలంగాణ ముఖ్యమంత్రి గారికి జాలి అనిపించిందో లేకపోతే అహం దెబ్బతిందో తెలియదు కానీ పోలీసుల్ని బాగా ప్రోత్సహించి సినిమా ఇండస్ట్రీ మొత్తాన్ని గట్టిగానే హెచ్చరించారు ఎలాంటి తప్పులు జరగకుండా. పనిలో పని ఆ కుటుంబానికి న్యాయం కూడా చేశారనుకోండి. అంతా జరగడానికి కారణం కరెక్ట్ టైంలో కరెక్ట్ టైమింగ్తో ఫ్లైట్ దిగి వచ్చి ప్రెస్ మీట్లు పెట్టిన మన దిల్ రాజు గారు ఇరు వర్గాలతోని మాట్లాడి ఇందాక మన మోరల్లో పెట్టినట్టు రెండు పిల్లుల మధ్య గొడవని సమకూర్చిన ఈయన కోత అనట్లేదు కానీ స్టోరీ జస్ట్ సినాప్సెస్ చెప్తున్నాను అంతే. బాగానే సెట్ హ్యాండిల్ చేశారు. మొత్తానికి ఏం మాట్లాడారు ఏం చేశారో తెలియదు కానీ ఒకవైపు వాళ్ళకి సాయం చేశారు, వీళ్ళకి న్యాయం చేశారు, పర్ఫెక్ట్గా హ్యాండిల్ చేశారు అనిపించింది. Very good.